King Media కు స్వాగతం. పవిత్రమైన అమర్నాథ్ పుణ్యక్షేత్రం చరిత్ర. హిందూ పురాణాల ప్రకారం ఈ గుహలో భగవంతుడైన శివుడు పార్వతీదేవికి అమరత్వ రహస్యాన్ని వివరించాడని విశ్వాసం. ఆయన ఈ రహస్యం చెప్పే సమయంలో అన్ని జీవులను అక్కడి నుంచి పంపించాడని, అయితే ఒక జింక, పావురం ఈ రహస్యం విన్నదని చెబుతారు. ఇది పద్దెనిమిది వందల యాభై ప్రాచీన కాలంలో పునరావిష్కరించబడింది. ఒక స్థానిక గొర్రెల కాపరి ఈ గుహను కనిపెట్టినట్లు చరిత్ర చెబుతోంది. అప్పటినుంచి ఇది ఒక ప్రముఖ యాత్రా ప్రదేశంగా మారింది. అమర్నాథ్ గుహలో శివలింగం పూర్తిగా మంచుతో సహజంగా ఏర్పడుతోంది. శ్రావణ మాసంలో అంటే జూలై, ఆగస్టులో శివలింగం పూర్తిగా ఆవిర్భవించి, ఆ తర్వాత కొద్ది కొద్దిగా కరిగిపోతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఆ కాలంలో అమర్నాథ్ యాత్రకు పెద్ద ఎత్తున భక్తులు తరలి వెళ్తూ ఉంటారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.